హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా బుజ్జి గణపయ్య, మా మట్టి గణపయ్య ఎలా ఉన్నాడో ఒక్కసారి చూడండి. గణపయ్య ఏ రూపంలో ఉన్నా, ఎంత పెద్దగా ఉన్నా, ఎంత చిన్నగా ఉన్నా చాలా అందంగా ఉంటాడు బుజ్జి గణపయ్య. స్వామివారు ఒకటే చెప్తారండి, ప్రతి సంవత్సరం నా రూపాన్ని పెంచటం కాదు, మీ మనుషుల బుద్ధిని పెంచుకోండి అని చెప్తాడంట. నిజమే కదా. గణపయ్యకి ఎప్పుడైతే మనం గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెడతామో అప్పుడే ఆ స్వామి ఆ విగ్రహంలోకి వచ్చినట్లు, లేకపోతే అది మట్టి విగ్రహంగానే ఉంటుంది. కాబట్టి వినాయకుడిని తెచ్చుకున్నాక మీరు ప్రతిష్ఠించే ముందు ఇంట్లో గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత వినాయకుడిని ఎలా ప్రతిష్ఠించాలంటే, ఒక పీటకి పసుపు రాసి, అలాగే జాకెట్ ముక్క వేసి, దాని మీద ఒక తెల్లటి వస్త్రం వేసి, దాని మీద గుమ్మడాకులు పెట్టి, దాని మీద జొన్నలు పోసుకోవాలండి. ఇప్పుడు అందరూ కూడా బియ్యం పోస్తూ ఉన్నారు. వెనకటైతే జొన్నలే పోసేవాళ్ళండి. ఇప్పుడు జొన్నలు దొరక్క బియ్యం పోస్తున్నారు. కానీ ధాన్యాలు పోస్తే వినాయకుడికి చాలా ఇష్టం అనమాట. అందుకే మేమైతే జొన్నలే పోస్తాం. మా అత్తయ్య గారు ఎప్పుడూ కూడా జొన్నలే పోపిస్తారు. అలాగే మా అత్తయ్య గారు విగ్రహం పెట్టారండి. ఇలా పోసిన తర్వాత దాని మీద పసుపు, కుంకుమ, గంధం వేసి అప్పుడు వినాయకుడిని ప్రతిష్ఠించాలి.
మహారాజ్ కి జై, జై గణేష్ మహారాజ్ కి జై.
అలా జై గణేష్ మహారాజ్కి జై అనుకుంటూ ఆయన తలుచుకుంటూ వినాయకుడిని మనం ప్రతిష్ఠించుకోవాలి. తర్వాత మా అత్తయ్య గారు మళ్ళొకసారి బొట్టు పెట్టి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేస్తున్నారు స్వామివారి మీద. తర్వాత మనం ముందుగా పసుపు గణపతిని చేసుకోవాలి. మన సాంప్రదాయాల్లో ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా, యజ్ఞం చేసినా, లేదా వారానికి ఒకసారి స్పెషల్ పూజ చేసినా సరే ముందుగా పసుపు గణపతిని పూజించడం సాంప్రదాయం. కానీ మీరందరూ చేసే మిస్టేక్ ఏంటంటే గౌరీదేవినే గణపతి అనుకుంటారు. రెండు పసుపు ముద్దలే కదా, ఇంకేంటి అని అనుకుంటారు. కానీ తల్లి వేరు, కొడుకు వేరండి. దేని పసుపు ముద్ద దానికే. ఇప్పుడు మీరు చేసే మిస్టేక్ ఏంటంటే, పసుపు గణపతిని చేసేటప్పుడు అసలు ఎలా చేయాలంటే, రెండు తమలపాకులు తీసుకొని తొడిమెలు మన వైపు ఉండేలా చూసి, అంటే బొటన వేలంత పసుపు ముద్దను చేసి పసుపు గణపతికి చుట్టూ బొట్లు పెట్టి తల మీద బొట్టు పెడితే అప్పుడు అది గణపతి ముద్ద అవుతుంది. అలా కాకుండా చుట్టూ మొహం మీద మాత్రమే బొట్టు పెడితే ఆమె గౌరీదేవి అవుతుంది. చుట్టూ బొట్లు పెట్టి కూడా మళ్ళీ తల మీద మీరు బొట్టు పెట్టారనుకోండి, అది గణపతి అవుతుంది. అది గణపతికి గౌరీదేవికి తేడా. ఎప్పుడైతే మీరు తలపైన బొట్టు పెడతారో అది గణపతి అవుతుంది. తల మీద బొట్టు పెట్టకుండా చుట్టూ మొహం మీద మాత్రమే బొట్టు పెడితే ఆమె గౌరీదేవి అవుతుంది. ఇంకో చిన్న విషయం ఏంటంటే, గణపతి పూజ అయిపోగానే తులసి కోటలో పెట్టేస్తారు. కానీ ఇది చాలా పెద్ద పొరపాటండి. గౌరమ్మని పెట్టొచ్చు, కానీ గణపతిని తులసి కోటలో పెట్టకూడదు. అది పాపం, శాపం. అలా అని ఒక మూలక పెట్టి ఎండేలా చేయకూడదు. దీన్ని ఏం చేయాలంటే, గణపతి పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు నుంచి దాన్ని ఒక గిన్నెలో పెట్టి ముత్తైదువులు, ముఖ్యంగా ముత్తైదువులు రోజు కొంచెం ముఖానికి చేతులకి రాసుకొని స్నానం చేయాలి. పార్వతీదేవి ఒంటికి రాసుకున్నటువంటి పసుపులోంచే గణపతి పుట్టాడు. గౌరీదేవి పెట్టుకున్నటువంటి నలుగు నుంచే గణపతి పుట్టాడు. ఏ స్త్రీ అయితే పసుపుని ఒంటికి రాసుకొని స్నానం చేస్తుందో అప్పుడు ఆ గణపతి ఈమె నా తల్లి, ఈమె సౌభాగ్యాన్ని నేను కాపాడాలి అని అనుకొని గణపయ్య మన సౌభాగ్యాన్ని పెంచుతాడు. ఇది గణపతి ముద్ద వెనక ఉన్నటువంటి స్టోరీ. ఇక్కడ మత్తయ్య గారు దీపారాధనతో వినాయకుని పూజ అయితే స్టార్ట్ చేశారండి. మత్తయ్య గారు మా మామయ్య గారు ఇద్దరూ కూడా చక్కగా పూజకి రెడీ అయ్యి స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ అక్కడ ప్లేస్ చాలా తక్కువ ఉందండి దేవుడి గదిలో, సో కొంచెం ఇరుగ్గా ఉంది. మా బుజ్జి మట్టి వినాయకుడు ఎలా ఉన్నాడండి? అయినా ఇది పిచ్చి ప్రశ్న అండి. స్వామివారు ఎలా ఉన్నా చాలా అందంగా ఉంటారు. ఇక్కడ మా నైవేద్యాలు వచ్చి ముందుగా స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉడుములు, కుండ్రాలు, మోదకాలు, మొటికలు, పూర్ణాలు, గారెలు, పరవన్నం, పులిహార, వడపప్పు, చలిమిడి, బూరెలు, పానకం, పళ్ళు, పూలు అన్నీ కూడా స్వామివారికి ఎన్ని నైవేద్యాలు పెట్టారు, ఎన్ని రకాలు పెట్టారు అన్నది ముఖ్యం కాదండి. మనం ఎంత భక్తి శ్రద్ధలతోటి మన కుటుంబం మొత్తం కూడా ఎలా భక్తి శ్రద్ధలతో చేశారు అన్నదే స్వామివారు చూస్తారండి. చూశారు కదా, మా అత్తయ్య గారు మా మామయ్య గారు పూజ చేస్తూ ఉన్నారు.
జై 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 వినాయక స్వామి విఘ్ననాశక, గజముఖ వదన శ్రీ గౌరి నందన. జై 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 వినాయక స్వామి విఘ్ననాశక, గజముఖ వదన శ్రీ గౌరి నందన, స్వామి గౌరి నందన. ఏకదంత గుణవంత ఏమని తలతు నిన్ను ఏమని తలతు, ఎలుక వాహనమెక్కి ఏల రామయ్య స్వామి ఏల రామయ్య. జై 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 వినాయక స్వామి విఘ్ననాశక, గజముఖ వదన శ్రీ గౌరి నందన. భక్తితోడ పూల పత్రి తెచ్చినామయ్యా, భక్తితోటి పూల పత్రి తెచ్చినామయ్యా, పూజలందు ముందు పూజ నీకేనయ్యా, పూజలందు ముందు పూజ నీదేనయ్యా. జై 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 వినాయక స్వామి విఘ్ననాశక, గజముఖ వదన శ్రీ గౌరి నందన. పండ్లు పాయసమంటే ఎంతో ఇష్టం స్వామి ఎంతో ఇష్టం, కుడుములు ఉండ్రాలంటే మరెంతో ఇష్టం. పండ్లు పాయసమంటే ఎంతో ఇష్టం, కుడుములు ఉండ్రాలంటే మరెంతో ఇష్టం. జై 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 వినాయక స్వామి విఘ్ననాయక, గజముఖ వదన శ్రీ గౌరి నందన. లంబోదర విఘ్నేశ్వర శంభుకుమార స్వామి శంభుకుమార, షణ్ముఖ సోదర మా మొర వినవయ్యా.
జై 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 వినాయక స్వామి విఘ్ననాశక, గజముఖ వదన శ్రీ గౌరి నందన. గణ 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 గంటలు మ్రోగా దర్శనమీయగరావా శ్రీ గణనాథ. గణ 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 గంటలు మ్రోగా దర్శనమీయగరావా శ్రీ గణనాథ. జై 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 వినాయక స్వామి విఘ్ననాశక, గజముఖ వదన శ్రీ గౌరి నందన స్వామి గౌరి నందన. ఇప్పుడు మా మామయ్య గారు వినాయకుడి దండకం చదువుతారండి.
సిద్ధి విఘ్నేశ్వర నిన్ను ప్రసిద్ధిగా పూజింతు నునరంగ విరువది ఒక్క పత్రి దానిమ్మ మరువక దర్భ విష్ణుక్రాంత ఉమ్మెత్త దూర్వాల ఉత్తరేణు గరగర మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారి జాజి బల్రక్కసి జమ్మి ఆవల తుమ్మి ఆరె మాచా పత్రి మంచి మునగ అగరు గంధ ధూప దీప నైవేద్య ఈ పగటి వేళ కోరి నిన్నునే పూజింతు కొనలు సాగా.
రాగం ఎందుకులే, రాగం అవసరం.
అంటే జయమునే కదంతమున తోరపు బొజ్జయు వామహస్తము మెండుగ మోయు గజ్జలు మెల్లని చూపుల వామహస్తమన్ కొండగ మెల్లుగ నొజ్జయై యుండెడి పార్వతీ తనయయోయి గణాధిప నిన్నునే మొక్కెదను.
ఒకసారి
బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నెయ్యైన కడుముద్ద పప్పైన బొజ్జ నిండాదిని బోరిగొలుతూ. జై గణేష్ మహారాజ్ కీ జై.
తర్వాత మా అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా నీకొచ్చిన దండకం నువ్వు కూడా పాడమ్మా అన్నారు. సో నాకొచ్చింది పాడానండి, ఒక్కసారి వినండి. శ్రీ పార్వతీ పుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవత్యా మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కంఠంబు నీ నాలుగు హస్తంబులన్ నీ కరాళంబు నీ పెద్ద వక్తంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబులంబోదరిన్ సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపవీతంబు దర్శించి హర్షించి సంప్రీతి నిమ్మొక్కగా.
శ్రీగంధముల్ కుంకుమల్ భక్ష తల్లాజులన్ చంపకంబున్ తగన్ మల్లెలున్ మొల్లెలన్ మంచి చేమంతులన్ తెల్ల గన్నేరులన్ మంకెలన్ పొన్నలన్ పువ్వులన్ మంచి దూర్వాంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగంబు చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయలన్ పొన్నంటి పండున్ మరిన్ మంచివు ఇక్షు ఖండంబులన్ రేగు పండ్లప్పడంబుల్ మరిన్ నేతి బూరెల్ గారెలన్ గోధుమప్పడంబుల్ పుంగులన్ గారెలన్ చొక్కమున్ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యమున్నాను బ్రియంబు మామ్రమ్ము బిల్వంబు మేల్ బంగారమున్ బల్లెమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబుల్ చేసి నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజించకై అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటన్ కాంచనం బొల్లకే ఇన్ముదాగోరు చందంబుగారే. మహాదేవ యో భక్త మందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత నీ దాసాది దాసుండ నన్నిప్పుడు చేబట్టి సుశ్రేయనం చేసి శ్రీమంతుగన్ చూసి హృత్పద్మ సింహాసనారూఢ తన్నిల్చి కాపాడుటే గాదు నిన్గొల్చి ప్రార్థించి భక్తాలికున్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియిన్ విద్యయన్ పాడియిన్ పంటయిన్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ దగన్ గొల్పగా చేసి పోషించుమంటి కృపన్ గావుమంటి మహాత్మా ఇవే వందనంబుల్. శ్రీ గణేశ నమస్తే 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 నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణపతి తండ్రి పార్వతిలోనుడు శివశంకరుడు అడిగో కలయుగమందు కాపాడినట్టి కాశీ విశ్వేశ్వర నీవే కదా.
జై సిద్ధి వినాయక మూర్తికి
జై.
ఆరగించవయ్య శ్రీహరా నీవతివతోడను ఆరగించు వరటి పక్ష పళ్ళు తేనెతోనే మాగినట్టి తీయానే సపోట ఆరగించవయ్య శ్రీరసము
విసిరేయకూడదు, లేసి మంచిగా.
మాగినట్టి తీయానే సపోట. చిన్న పలుకే దేవుడివయ్యా వెంకటేశ్వర దీనుల తోచి తోడుగా నిలిచి
జై అనుబానం జై గణేష్
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష్ మహారాజ్
జై
జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష్ మహారాజ్ కి
జై.
జై గణపతి బప్ప
గణపతి బప్ప మోర్య, గణపతి
మోరియా
గణపతి
బప్ప
గణపతి బప్ప
బప్ప మోర్యా,
మోర్య,
మోరియా
గణపతి బప్ప
గణపతి బప్ప మోర్య.
మోరియా.
మోర్యా.
ఓం నమో గణేష్ మహారాజ్ కే
జై.
జై.
ఓం గణేష్ మహారాజ్ కే.
ఆ ధూపం వెలిగించి కొబ్బరికాయ
జై.
జై.
కొట్టమ్మమ్మ.
అయిపోయింది.
ధూపం వెలిగించి కొబ్బరికాయ కొట్టండి.
తెలుగు పుత్రుడమ్మా బాలవైకుంఠవాసుడమ్మా నందకే చోరుడమ్మా
అరే కుర్చీ దేపో.
చోరుడమ్మా. గట్టు మీద గణనాథ కొలువదీరయముందు గణన శివ శివమూర్తి గణనాథ నీవు శివునారుడవు గణనాథ బ్రాహ్మలు గొలుదురు గణనాథ నిన్ను బ్రహ్మదేవుడు అందురు గణనాథ కోమట్లు గొలుదురు గణనాథ కోటి లాభము అందురు గణనాథ శివ శివమూర్తి గణనాథ నీవు శివుని కుమారుడవు గణనాథ బ్రాహ్మలు గొలుదురు గణనాథ నిన్ను బ్రహ్మదేవుడు అందురు గణనాథ శివ శివమూర్తివి గణనాథ నీవు శివుని కుమారుడవు
నీవు శివుని కుమారుడవు గణనాథ, ములుగులు గణనాథ, గుడు గణనాథ, గణనాథ, కోటి మూర్తి గణనాథ, నీవు శివుని డవు గణనాథ, అదా నీవు భవుడు గణనాథ, మూర్తివి గణనాథ, నీవు శివు డవు గణనాథ.
గుణాధ్యాయ సార్వభౌమాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాధ్యాయ చక్రవర్తి గుణాధ్యాయ సార్వభౌమాయ విఘ్నేశ్వరా నిన్ను ప్రసిద్ధిగా పూజించెదరు.
అయిపోయింది.
బయట ఆరోగ్య.
ఇదండి వినాయక చవితి రోజు మా ఇంట్లో జరిగినటువంటి పూజ. మా పెద్దబాబు ఒక్కడే మిస్ అయ్యాడు, కానీ family మొత్తం కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా చేసి భక్తి శ్రద్ధలతోటి స్వామివారికి మేము చేసే పనిలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా పనులన్నీ కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ family కుటుంబ సభ్యులందరికీ కూడా అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళొక్కసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. జై గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్ప మోరియా, వరసిద్ధి వినాయక మూర్తికి జై. నాతో పాటు ఎంతమంది జై కొట్టారు వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్ లో జై గణేష్ అని కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి వినాయకుని నిమగ్నం ఎలా జరిగిందో మా కుటుంబ సభ్యులందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. మా బుజ్జి వినాయకుడిని ఎలా తీసుకెళ్ళామో కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా మన ఛానల్ subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, జై గణేష్ అని కామెంట్ చేయండి. Thank you for watching అండి.